రాజమహేంద్రవరం శీలం నూకరాజ్ కంపెనీ రోడ్ ఐశ్వర్య దుర్గా సెంటర్లో భక్తులకు అన్నదానం చేశారు. రాజమహేంద్రవరం శీలం నూకరాజ్ కంపెనీ రోడ్ ఐశ్వర్య దుర్గా సెంటర్ గాంధీపురం మూడు శ్రీ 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 కామ్యసిద్ధి ఐశ్వర్య దుర్గా అమ్మవారి ఆలయం వద్ద శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాల ముగింపు మహోత్సవాల సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరిగింది. సుమారుగా ఐదు వేల మంది భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని అన్న ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమం శ్రీ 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 కామ్యసిద్ధి ఐశ్వర్య దుర్గా ఆలయ కమిటీ సభ్యుల పర్యవేక్షణలో జరిగింది. అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని అన్న ప్రసాదాలు స్వీకరించారు.
శ్రీమాత్రే నమః. గోరక్షణపేటలో ఏం చేస్తున్న శ్రీ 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 కామ్యసిద్ధి ఐశ్వర్య దుర్గాదేవి ఆలయ ఇరవై ఐదవ వార్షికోత్సవ శరన్నవరాత్రి మహోత్సవ సందర్భంగా అన్న సమారాధన కార్యక్రమం జరుగుతోందండి. కావున ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని దర్శనం చేసుకుని అన్న సమారాధన పాల్గొని, అన్నం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా భోజనం చేసి అమ్మవారి అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నామండి. శ్రీమాత్రే నమః. ప్రతి ఒక్కరూ కూడా భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నామండి.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి.
అమ్మల గన్నా అమ్మవు నీవే, ఆది పరాశక్తివి నీవమ్మా.
అమ్మల గన్నా అమ్మవు నీవే, ఆది పరాశక్తివి నీవమ్మ.
ఆత్మగల్ల మా తల్లివి నీవే, అవతారమూర్తివి నీవేనమ్మా.
ఆత్మగల్ల మా తల్లివి నీవే, అవతారమూర్తివి నీవేనమ్మ.
జగముల నేలే మా జగదాంబ, జాలి చూపి మా పూజలందుకోవే.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ. బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి.